హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. Previous వీడియోలో చెప్పాను కదండి, తిరుపతిలో అమ్మ చెక్కిన బొమ్మ నాటకం వేయటానికి వెళ్ళాం కదండి.
వర్షం పడితే చాలా పెద్దది. ఇటొక ఎంట్రన్స్ ఉంది, ఇటొక ఎంట్రన్స్ ఉంది.
This is the Mahathi auditorium place అనమాట.
చూడొచ్చండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
మహతి ఆడిటోరియంలో ఉన్నటువంటి గ్రౌండ్ కూడా చూడొచ్చండి. టోటల్ ఫోర్ ఎంట్రన్సెస్ ఉన్నాయండి. ఆడిటోరియం మొత్తం కూడా చెట్లతో, చాలా అలంకరణతో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే భలే నచ్చిందండి. ఇది ఒక అండ్ ఆడిటోరియం ఎంట్రన్స్. గేట్లు కూడా చుట్టూ మూడు గేట్లు ఉంటాయండి ఎంట్రన్స్లు. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇది ఒక మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఆడిటోరియంలోకి. అటు సైడ్ నుండి ఇంకొక ఎంట్రన్స్ ఉంది, బ్యాక్ సైడ్లో నుండి ఇంకోటి ఎంట్రన్స్ ఉంది. చాలా బ్యూటిఫుల్. ఇది ప్లేస్ అండి మేము ఉండటానికి ఇచ్చినటువంటి గెస్ట్ హౌస్లు అనమాట. అక్కడ అది అందులో మేము ఉన్నామన్నమాట. సో అందులో అందులో నిలయం అని ఉంది కదా, అది సాహితీ నిలయంలో మేము స్టేయింగ్కి ఇస్తారు గెస్ట్లు వచ్చినప్పుడు. ఆడిటోరియం ఇదంతా కూడా చాలా పెద్ద ఆడిటోరియం, నీట్గా ఉందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. సో.